Hello everyone, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు చూద్దాము. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే జాతరకు వచ్చామండి. అంటే జాతరలే జాతరలు కదా. ఇప్పుడైతే ఇక్కడ జాతర ఏ ఊరు ఏంటి ఎలా జరుగుతుంది అనే దాన్ని మీకు ఈ వీడియోలో తెలియజేస్తానన్నమాట. మీకు ఈ జనాలు చూస్తేనే అర్థమైపోతుంది ఎలా జాతర జరిగింది అనేసి. అంత బాగుందండి జాతర అయితే, మిస్ కాకండి. ఇంకైతే మా స్టార్టింగ్ జర్నీ దేనిలో వచ్చామనుకుంటున్నారు. ఈరోజు అయితే మేము ఆటోలో వచ్చామండి. ఆటో జర్నీ చాలా బాగుంటుంది. అంటే అందరూ ఎక్కువ మంది కలుస్తాం కదా. మన ఫ్యామిలీ అయితే మనం బైకుల్లో ఇలా కారులో వెళ్తాం, కానీ ఇంకా అందరూ ఊర్లో రిలేషన్స్ అలా వెళ్ళాలంటే ఇలా ఆటోల్లోనే వెళ్ళాలి మరి. ఓకేనండి, నెక్స్ట్ జాతరలోకి ఎంట్రీ అయిపోయాము. గుడి చూడండి, ఇక్కడ గుడి ఎక్కడంటే యామనూరు అండి. గుడిపల్లి మండలంలో యామనూరు విలేజ్. యామనూరు విలేజ్లో ధర్మరాజుల స్వామి గుడి అండి. మహాభారతం తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. దీన్ని 18 సంవత్సరాలు జరిపారు, కానీ ఇక్కడ ధర్మరాజుల గుడి కాడ 18 రోజులు జరుపుతారనమాట. 18 సంవత్సరాలు జరపాలంటే ఇంక అంతే మరి. కాబట్టి ఈ 18 సంవత్సరాలని 18 రోజులుగా ఇక్కడ జాతర అయితే జరుపుతారు. ఒక రోజుకు ఒక కథలాగా చేసి నైట్ దాన్ని నాటకంలో చూపిస్తారన్నమాట. నాటకం అంటే అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ అయితే అండి ఇంకా గుడి లోపలికి వెళ్ళిపోదాము. ఆల్రెడీ నాది వీడియో ఆన్లోనే ఉంది కదా, ఎందుకంటే ఇంకా గుడి అంతా తీయాలి కదా. ఇలా నేను అయితే వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడ ప్రసాదాలకి స్టాప్ అయిపోయారండి దర్శనం కాకముందే మా వాళ్ళు అయితే. సరే అనేసి నేను గుడి లోపల వీడియో తీస్తున్నాను. వీడియో తీస్తున్నానో లేదో మా రిలేషన్స్, ఇంకా మా డిగ్రీ క్లాస్మేట్ అమ్మాయి అండి రిలేషన్స్, ఇంకా పెద్దమ్మ కూతురు అవుతుంది. తను కూడా ఈ విధంగా కనిపించేసింది. ఇంకా వీడియో హాయ్ చెప్పేసింది. ఇక్కడ లడ్డూలు చూడండి. నెక్స్ట్ అయితే ఇంకా ఫ్రెండ్స్తో కలవడం అంటే ఫ్రెండ్స్ కనిపిస్తే చాలు కదండి, పొంగిపోతాము. ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్ళలేదండి. ఫ్రెండ్స్ కనిపిస్తే ఇంకా అక్కడికే స్టాప్ అయిపోయాము. వాళ్ళైతే ముందుగా దర్శనం చేసుకుని అయితే వచ్చేసారు. సో ఈ విధంగా అయితే ఇంకా వీడియో తీసుకుంటున్నాము, చూసేయండి. ఇంకా అందరూ పిల్లలు, మా పిల్లలు ఇంకా కలిసి తీసుకుంటున్నాము. పాప చూడండి ఎంత బాగుంది కదండి, బుడ్డుగా చాలా బాగుంది, క్యూట్గా, చిన్నప్పుడు భలే ఉంటారనమాట. నెక్స్ట్ అయితే ఈ అమ్మాయి కూడా మా చిన్నప్పటి క్లాస్ ఫస్ట్ స్టాండర్డ్ ఫస్ట్ క్లాస్ నుండి అనుకోండి ఈ అమ్మాయి మా క్లాస్మేట్. ఈ పాప చిన్న బేబీ అండి. ఇక్కడ ఇంకా దీన్ని కూడా ఒక వీడియో తీసుకున్నాను. చాలామంది అంటే చాలామంది కలిశారు, కానీ నాకు వీడియో తీసేయడానికి అవకాశం దొరకలేదు. కొంతమంది దగ్గర మాత్రమే దొరికిందండి అవకాశము. కానీ ఫ్రెండ్స్ కనిపిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది మనం వెళ్ళిన చోట. ఈ విధంగా అయితే వీడియో అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంకా దేవుని చూపించేస్తాను, వచ్చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఈ కథ చాలా బాగుంటుంది. కానీ నేను కథ మొత్తం తీయలేదు, కానీ ఎలా ఎలా చేస్తారనే దాన్ని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ముందుగా ఇక్కడ పాదాలకి దర్శనం చేసుకుని వెళ్తున్నాము. నెక్స్ట్ అయితే ఇక్కడ ద్రౌపది అమ్మ అండి. ద్రౌపది అమ్మను పూజిస్తున్నారు, డెకరేషన్ చేస్తున్నారు ఊరేగింపు కోసము. బయట ఊరేగింపు చేస్తారు గుడిలో. చూడండి, ఇది కొత్తగా 2 సంవత్సరాల ముందు అయితే కట్టారండి గుడి. ముందు అయితే ఇలా లేదు, చాలా అంటే చాలా బాగుంది. అంత రాయితోనే కట్టారండి. అది ఎన్ని సంవత్సరాలైనా అలానే ఉండిపోతుందేమో, ఎంత జనాలైనా ఉండొచ్చండి. వర్షం వస్తే కూడా ఇక్కడికి లోపలికి వచ్చేయచ్చు, ఆ విధంగా కట్టారు. ఇంకా అయితే అండి నా కొడుక్కి ఇంకా డౌట్ల మీద డౌట్లు అండి. అసలు ఇంకా డౌట్లు స్టార్ట్ అయిందంటే వాడు క్వశ్చన్స్ వేస్తూనే ఉంటాడు. సరే రారా ఫస్ట్ దర్శనం చేసుకుందాం అనేసి లోపలికైతే ఇలా పిలుచుకుని వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ ధర్మరాజుల స్వామి విగ్రహాన్ని పెట్టి పూజిస్తారు. ఇంకా బయట అంతా చిన్న చిన్న దేవుళ్ళు పెట్టారు కదండి. ఇప్పుడు ద్రౌపది, ద్రౌపది చుట్టూ 5 మంది భర్తలు, ఈ విధంగా ఉంటుంది కదా స్టోరీలో. స్టోరీలో కాదు, మామూలుగా కథ ఆ విధంగా జరిగింటుంది. ఆ విధంగా ఎలా జరిగిందో అనే దాన్ని ఈ విధంగా అయితే పెట్టి వీళ్ళు కథను అయితే నడిపిస్తుంటారు రోజుకొకలాగా. అంటే ఆ అమ్మను పెట్టి, అమ్మ చుట్టూ వీళ్ళని పెట్టి భర్తలుగా పెట్టి ఇలా అయితే ఇక్కడ యామనూరులో జాతరలో అనేది చేస్తారన్నమాట. ఈ విధంగా మనకి 18 రోజులు పాటు జాతరని కొనసాగిస్తారు. చూసేయండి ఈ దేవుల్ని. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ అయితే ఇంకా ఏం చూపిస్తున్నాను, ఇంకా లాస్ట్ వరకు ఉందండి, వీడియో స్కిప్ చేయకండి. ఇంకా చూడండి జనాలు, ఇంకా మనం మామూలుగా ఇంకా రిలేషన్స్ అయితే మా అమ్మమ్మ, ఇంకా పిల్లలు, మామ పిల్లలు అందరూ వచ్చేసారండి ఇక్కడికి. ఈరోజే వీళ్ళు కూడా దర్శనానికి వచ్చారనమాట, అనుకోకుండా కలిసాము. నెక్స్ట్ అయితే ఇంకా ద్రౌపది అమ్మను ఈ విధంగా అప్పుడే రెడీ చేస్తున్నారు కదండి. బయట అయితే ఊరేగింపు స్టార్ట్ చేశారు. ఊరేగింపు చేసుకొని గుడి చుట్టూ ఒక 3 రౌండ్లు చుట్టేసి తర్వాత లోపల తీసుకుని వచ్చి పెడతారు. అప్పుడు మళ్ళీ పూజలు అనేది స్టార్ట్ చేస్తారు. చూసేయండి, ఇక్కడైతే ద్రౌపది అమ్మను పూజిస్తున్నప్పుడు ఒడిబాల డబ్బులు అన్నీ ద్రౌపదమ్మకి సమర్పించుకుంటారనమాట. ఈ విధంగా చూడండి, జుట్టు కూడా ఆ విధంగా విడిచింది. మహాభారతం తెలిసిన వాళ్ళకి ఆ విధంగా ఎందుకు డెకరేషన్ చేశారు అమ్మవారిని అనేది క్లారిటీగా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే కొండలు చూడండి ఎంత బాగుందో, అక్కడే గుడి పక్కలో ఉంది ఈ కొండ, భలే ఉంది. ఇంకా ఇక్కడ ఫుడ్ సెక్షన్ అండి. ఫుడ్ సెక్షన్లో బాగా కూర్చోబెట్టి మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్తే చేస్తారు చూడండి, ఆ విధంగా అయితే పెట్టారనమాట. ఇక్కడ అయితే చాలామంది తింటున్నారు. Vegetable rice, white rice, sambar, water అన్నీ ఇస్తున్నారు. చూడండి, చాలామంది అంటే చాలామంది తింటున్నారండి. ఇది చాలా మంచి పని కదా, ఫుడ్ పెట్టడం అనేది. ఎక్కడ నుండో వస్తారు. మేమైతే 3కి వెళ్ళాం, కానీ టైం ఎంత అయిందో లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి మేము ఎంతసేపు ఉన్నామనేది. చాలా అంటే చాలా బాగుందండి అక్కడ. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఈ రోజు స్పెషల్ ఏంటంటే మేము వెళ్ళిన రోజు ఇలావంతుని బలి అండి. నెక్స్ట్ రోజు దుర్యోధను వధ, అంటే ఆ రోజుకి కంప్లీట్ అయిపోతుంది జాతర అనేది. చూడండి, తల పెట్టకుండా ఈ విధంగా అయితే విగ్రహాన్ని నిలబెడతారు. ఇది నిలబెట్టిన తర్వాత ఇప్పుడు ఎందుకు నిలబెట్టారు అనే దాన్ని అయితే మనకంత పెద్దగా తెలియదు, కానీ నెక్స్ట్ ఇలావంతుని బలి కదా, బల స్టార్ట్ అవ్వకముందు స్టార్ట్ చేస్తారు. ఇంకా షాపులు ఈ విధంగా ఐస్ క్రీమ్ బండ్లు, షాపులు చూపిస్తాను, చూసేయండి. తర్వాత ఇలావంతుని బలి స్టోరీ మీకు తెలియజేస్తాను. నాకు బొరుగులు అంటే జాతరలో ఉన్న బొరుగులు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ బొరుగులు కానీ మిక్చర్ కానీ స్వీట్ కానీ చాలా బాగుంటాయి. జాంగ్రీ, మైసూర్ పాక్ అలాంటివి చాలా బాగుంటుంది. ఇది అంతా ఒక విలేజ్ మెమరీస్ అనుకోండి. చాలా ఇక్కడ విలేజ్లో తప్ప ఎక్కడ చూడలేమేమో ఇలాంటి మెమరీస్. నాకైతే అదే ఫీలింగ్ అండి. ఇంకా మేమైతే బొరుగులు లేని ఇంటికి రాము, అంత బాగుంటాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా చైను, స్టిక్కర్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ బొమ్మలు, హ్యాండ్ బ్యాగులు చాలా కాస్ట్ తక్కువ అండి. ఇక్కడ హ్యాండ్ బ్యాగులు 100 నుండి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ కూడా అమ్మాయిలకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. నేనైతే ఏం కొనలేదు, కానీ పిల్లలకు బొమ్మలు అయితే ఎక్కడ వదలరు కాబట్టి బొమ్మలు కొనిద్దామని వెళ్ళాను. ఇంక వెళ్దామనేసి ఇంకా అలాగే వీడియో కూడా నేనైతే కవర్ చేసేసాను. ఇంకా పిల్లలైతే బొమ్మలు తెచ్చి తెచ్చి ఏం చేసుకుంటారో కానీ వెళ్ళినప్పుడు బొమ్మలు కొనాల్సిందే కదండి, తప్పదు. ఇంకా వంట సామాన్లు అండి, ఇంటికి కావాల్సినవన్నీ ప్లాస్టిక్ ఇలా అన్నీ ఉంటాయి చూడండి.
ప్లాస్టిక్ ఐటమ్స్ మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయండి జాతరలో. ఈ విధంగా అయితే ఇక్కడ షాప్స్ చూస్తేనే కడుపు నిండిపోతుంది అన్నమాట, అంత బాగుంటాయి. సిల్వేరు, ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా చూడండి ఎంత బాగున్నాయో కత్తులు, ఇంకా బాణలి చాలా పెట్టారు. ఇంకా ఇక్కడైతే రెడీ చేస్తున్నారు అనమాట షాప్స్ని. చూసారా, ఇక్కడ ప్లాస్టిక్ అయితే పెట్టేశారు. ఇక్కడైతే ఇంకా చూడండి ఈ ఐటమ్స్ ఎంత బాగున్నాయో. ఇక్కడ గిరాకీలు లేకుండా వాళ్ళు నిద్రపోతున్నారు అంటే నైట్ అంతా మేలుకుంటారు కదా. ఇంకా జాతర స్టార్ట్ అయినప్పుడు ఎవరు రారండి. జాతర అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ బలి అంతా అయిపోయిన తర్వాత వస్తారు. అప్పుడు కిటకిటలు ఆడుతుంది అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఇలా వంతునికి అప్పుడే తల లేకుండా చూపించాను కదండి. ఇప్పుడు ఆ దేవుడికి అనేది ఏం చేస్తారంటే, ఇలా మనము స్టోరీ అయితే పెద్దగా తెలియదు, జస్ట్ అలా పెడుతున్నాను, మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇంక ఇలా వంతుని బలి అన్నాం కదా, ఇలా వంతునికి తల పెట్టేసిన తర్వాత డెకరేషన్లు అన్నీ చేస్తారండి. ఏ విధంగా చేస్తున్నారు అనే దాన్ని నచ్చిన వాళ్ళు తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా, ఓకేనా? సరే అండి, చూసేయండి. ఈ కథ అనేది ఎలా జరిగింటుందంటే మనకు మహాభారతంలో తెలుస్తుంది. నేను పదే పదే చెప్తున్నాను కదా, ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ అక్కడ ఏం జరిగిందో దాన్ని చేస్తారన్నమాట. చేసిన తర్వాత ఇలావంతుని ఎలా చంపారు అనే దాన్ని ఆ కథ పరంగా వీళ్ళు ఇక్కడ స్టోరీ జరిపిస్తారనమాట. ఒక పొట్టేలు తెచ్చి అలా ఏ విధంగా జరిగింది, ఇలావంతుని చంపేసి అతని పేగులు తీసి పైకి విసరడం అలా చేసింటారు కదా, అదే విధంగా సేమ్ స్టోరీ అండి. ఇక్కడ పొట్టేలు పెట్టి దాన్ని నరికి ఇంకా దాని పేగులు తీసి బయట పడేయడం అలాంటివి చేస్తూ ఉంటారు. ఓకేనండి, చూసేయండి ఎలా చేస్తారో అలా జరుగుతుంది. ముందైతే ఇక్కడ తల పెట్టి బాగా గట్టిగా పెట్టాలి కదా, పెట్టేసిన తర్వాత డెకరేషన్ అయితే పూలు అన్నీ పెట్టేసి పూజ చేస్తారనమాట. ఫస్ట్ అయితే పూజ చేసిన తర్వాత మళ్ళీ చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మగారు వేషంలో వచ్చి ఇంకా ఏడవడం అనేది స్టార్ట్ అవుతుంది. జనాలు చూడండి ఎంతమంది నిండిపోయారు. అప్పుడు ఖాళీగా ఉండింది కదా, ఇప్పుడు చూసేయండి ఎంతమంది ఉన్నారు అసలు. చాలా అంటే చాలా ఉంది. కానీ ఎంతమంది వచ్చినా ఉండడానికి ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ చూడండి పువ్వులతో డెకరేషన్ అయితే రెడీ చేసేసారు. నెక్స్ట్ అయితే ఇంకా తల ఎందుకు తీయలేదు క్లాత్ అంటే, ఇంకా పూజ చేసిన తర్వాత క్లాత్ అయితే బయటకు తీస్తారు, దాన్ని కూడా చూపిస్తాను చూడండి. మరి నెక్స్ట్ ఇంకా ఏమేమి చేస్తారు అనే దాన్ని మీకు తెలిసింటే నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసిన విధంగా నేను ఈరోజు అయితే మీకు తెలియజేశాను. ఆల్రెడీ చెప్పాను కదండి పొట్టేలు అనేసి. చూడండి ఈ విధంగా పెట్టారు. దీన్ని బలి ఇచ్చి దేవుడికి ఆహారం తీసుకుంటారన్నమాట. ఇది కొన్ని కొన్ని సాంప్రదాయాలు తప్పవు కదండి. అంటే కొందరు అనుకుంటారు జంతువులను హింసించడం నేరం ఇలా అలా అని, కానీ ఉన్నవి ఉన్నట్టుగా చేయాలి కదా, తప్పదు. చూడండి పూజ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత తల మీద అదే అండి మొహము బట్ట చుట్టారు కదా, అప్పుడే తీసేశారు. ఇంకా తీసేసిన తర్వాత ఈ విధంగా కథ స్టోరీ అయితే చెప్తారండి మైక్లో. నేనంతా అవి వీడియో తీయలేదండి, ఎందుకంటే ఇంకా వినడానికి అది సౌండ్ ఎక్కువగా ఉంది, ఇరిటేషన్గా ఉంటుంది, సో తీయలేదు. కానీ వాళ్ళ అమ్మాయి కొద్దిగా తీసానండి. అమ్మ రూపంలో వచ్చి ఏడవడం ఎలా ఉంటుంది అనే దాన్ని మాత్రం మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి నెక్స్ట్.
నేను జాతరలో 3కి వచ్చానని చెప్పాను కదండి. చూడండి, మబ్బులు కమ్మేసుకుంది. అంటే ఎంత టైం అయిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి? 6:30 పైన అయిపోయిందండి మేము ఇంటికి చేరుకోవడం. ఫైనల్గా ఏం చెప్పాలంటే, ఇంకా ఇంత టైం అయిపోయింది కదా, ఇలావంతుని ఇంకా అది కొడుకు చనిపోయాడు అనమాట. ఇలావంతుని బలి అంటే అదేనండి. ఇంకా చనిపోవడంతో వాళ్ళ అమ్మగారు ఆ విధంగా అయితే ఏడ్చి ఈ స్టోరీని ఫినిష్ చేసేస్తుంది. అంతేనండి దీనికి మీనింగు. ఓకే అండి, చూడండి, ఈవినింగ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఎంత బాగుంది చూడండి ఇది ఒకసారి. నెక్స్ట్ అయితే అప్పటికి కూడా జనాలు అంటే చూడండి అలాగే ఉన్నారు, ఎవ్వరు కానీ కదలలేదండి. స్టోరీ అయ్యేదాకా అంటే ఎవ్వరంటే ఎవ్వరు వెళ్ళరనమాట. ఇంకా చూడండి, పువ్వులు అన్నీ అక్కడికే వచ్చేస్తూ ఉంటుందండి. ఇక్కడ జనాలు ఉండే చోటికి వ్యాపారం అయితే బాగా జరుగుతుంది. సరే, ఇంకా మేమైతే ఇంకా బయలుదేరేసాము. బయలుదేరే టైంలో ఇలా చూడండి ఎంత బాగుందో. నైట్ జర్నీ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. నైట్ అయితే కాలేదు, అవుతూ ఉంది. ఈ విధంగా అయితే నేనైతే వీడియో అయితే కవర్ చేసేసా. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.